అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక మరి ఈరోజు వీడియో ఏంటి అంటే మే పదో తేదీ అండి. ఈ నెల మే పదిన అక్షయ తృతీయ అయితే వస్తుందన్నమాట. ఆ రోజు మీరు పూజ చేసినా చేయకపోయినా కానీ ఈ చెట్టునైతే తాకిరండి ఫ్రెండ్స్, చాలు. ఇక మీకు కేవలం ఐదే ఐదు నిమిషాల్లో అదృష్టం పడుతుంది. మీరు ఏది కోరితే అది మీ కాళ్ళ దగ్గర వచ్చి పడుతుంది అన్నమాట. నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. అక్షయ తృతీయ చాలా మంచి రోజు అన్నమాట. ఆ రోజు ఆ రోజు ఎంతోమంది బంగారం కొంటూ ఉంటారు, వెండి కొంటూ ఉంటారు. చాలామంది ఒక సెంటిమెంట్ లాగైతే పెట్టుకుంటారన్నమాట. అంటే ప్రతి అక్షయ తృతీయకి ఏదో ఒక బంగారు తెచ్చుకొని దేవుడికి పెట్టుకోవాలి, అది మనం వేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. అలా ఎందుకు చేయాలని అంటే ఆ రోజు తీసుకుంటే ఇంకా కొంటూనే ఉంటారని ఒక చిన్న నమ్మకం అయితే పెట్టుకుంటారండి. ఆ నమ్మకాన్ని ఎవ్వరూ కూడా కాదనరు, అందరూ కొంటూ ఉంటారు. కానీ కొనడం అందరికీ సాధ్యం కదండి. ఎందుకంటే ఇప్పుడు ఒక గ్రాము కొనాలన్నా ఈజీగా ఏడు వేలు అయితే అయిపోతుంది. కాబట్టి ఒక గ్రాము కొనడానికి కూడా చాలా కష్టపడాలన్నమాట. అందరూ కొనలేరు. కానీ మీకు ధన ఆదాయం అనేది పెరగాలి అని అనుకున్నప్పుడు ఈ ఇప్పుడు నేను చెప్పే చెట్టులో ఒక చెట్టును అయితే తాకిరండి ఫ్రెండ్స్, చాలు. ఇక మీకు అదృష్టం అయితే పడుతుందన్నమాట. ఇక వైశాఖ మాసంలో వచ్చే తృతీయనే అక్షయ తృతీయ అంటారండి. ఆ రోజు మనం పూజ చేసినా చేయకపోయినా కానీ, ఎందుకంటే అందరూ చేయలేరండి పూజ మాత్రము. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్, వాళ్ళ ఇబ్బందులు వాళ్ళవి ఏదో ఒకటి ఉంటుంది. కానీ అలాంటప్పుడు ఈ చిన్నదైతే చేసిరండి ఫ్రెండ్స్, సరిపోతుంది. ఏం చేయాలనంటే ఆ రోజు పొద్దున కానీ సాయంత్రం కానీ వీలైనంత వరకు పొద్దున వెళ్ళడానికైతే ట్రై చేయండి. మనం తాకాల్సిన చెట్టు ఏంటి అని అంటే రావి చెట్టు అండి. రావి చెట్టు ఎంతో అంటే పూజకు కానీ దేనికైనా కానీ ఉంటారు కదండి. ఆ రావి చెట్టు ఆకుల మీద కూడా దీపం పెట్టినా చాలా మంచిది. అలాంటి రావి చెట్టును తాకి దాని ముందు ఒక నెయ్యి దీపం అనేది వెలిగించండి ఫ్రెండ్స్. నెయ్యితో కానీ నూనెతో కానీ ఒక్క దీపం అనేది వెలిగించండి, అంతేనండి. చాలా మంచి జరుగుతుంది అన్నమాట మీకు. ఎందుకు అనంటే రావి చెట్టు ఎక్కువగా గుడుల దగ్గరే పెంచుతారండి. రావి చెట్టు లేని గుడి అంటూ ఎక్కడ ఉండదు నాకు తెలిసినంత వరకు. నేను చూసిన ప్రతి గుడిలో కూడా రావి చెట్టు అయితే ఉందన్నమాట. అలాంటి రావి చెట్టును తాకినట్లయితే దేవతల్ని తాకినంత పుణ్యం అయితే మీకు దక్కుతుందండి. కాబట్టి రావి చెట్టుని తాకి నెయ్యి దీపం అయితే వెలిగించండి. ఇక రావి చెట్టు అందుబాటులో లేని వాళ్ళు ఏం తాకాలి అని అంటే బిల్వ చెట్టు ఉంటుంది కదండి, బిల్వ పత్రాలు అంటూ ఉంటారు కదా, శివునికి ఎంతో ఇష్టమైనవి బిల్వ పత్రాలు. ఆ బిల్వ పత్రాల చెట్టుని తాకి అక్కడ నెయ్యితో దీపం వెలిగించినట్లయితే మీరు డైరెక్ట్గా అంటే శివుని దగ్గర దీపం పెట్టినంత పుణ్యం అయితే దక్కుతుందండి. ఆ బిల్వ పత్రాలకి మనము అంటే ఆ రోజు తాకి అక్షయ తృతీయ రోజు తాకి దీపం పెట్టడం వల్ల ఆ పరమశివుడు ప్రసన్నమై మీకు ఏది కావాలంటే అది అయితే మీ చేతులు అయితే పెడతాడండి. చాలా మంచిదన్నమాట. బిల్వ పత్రాలు అంటే ఆ పరమశివునికి ఎంతో ఇష్టము. ఆ ఆకులతో ఆయనకి అభిషేకం కూడా చేస్తూ ఉంటారు. మీ అందరికీ తెలిసింది, ఇది కొత్తదేం కాదు. కాబట్టి పరమశివునికి ఎంతో ఇష్టమైన ఆ చెట్టుకి తాకి మనం దీపం పెట్టినట్లయితే మీకు సకల శుభాలు అయితే కలుగుతాయండి. ఇక మూడవది ఏంటి అంటే వేప చెట్టు అండి. వేప చెట్టు కూడా ఆయుర్వేదానికి కానీ ఆరోగ్యానికి కానీ ప్రతి దానికి చాలా మంచిది. ఇంకా రావి చెట్టు వేప చెట్టు కూడా చాలా గుడుల దగ్గర కూడా కలిసి ఉంటాయి ఫ్రెండ్స్, ఒకసారి గుర్తించండి. ఆ రెండింటి కలిసి ఉన్న దగ్గర మనము ఒక ఎరుపు రంగు దారం అండి, ఒక ఎన్నిసార్లు కరెక్ట్గా తెలియదు కానీ ఒక ఎరుపు రంగు దారంతో, సారీ ఫ్రెండ్స్, ఎరుపు రంగు దారంతో ఒక తొమ్మిది చుట్లు కానీ లేదా పదకొండు చుట్లు కానీ ఎరుపు రంగు దారం ఆ రెండింటికి చుట్టినట్లయితే సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. అలానే పెళ్ళి త్వర త్వరగా జరగాలి అని అనుకున్న వాళ్ళకి కూడా త్వరగా పెళ్ళి అనేది జరిగిపోతుందండి. వేప చెట్టు రావి చెట్టు రెండు కలిసి ఉండాలి ఫ్రెండ్స్, ఒకే దగ్గర ఉండాలి, వేరు వేరుగా కాదన్నమాట. రెండు ఒకే దగ్గర కలిసి ఉన్న దగ్గర మాత్రమే అట్లా అయితే చేయాలన్నమాట. ఇక వేప చెట్టుని తాకి ఆ రోజు వేప చెట్టు ముందు కూడా దీపం పెట్టినట్లయితే మీకు చాలా మంచి అయితే జరుగుతుంది. ఎందుకు అన్నీ మంచిగా జరుగుతాయి, ఏది ఏది తాగాలి మేము ఎప్పుడంటే మీకు ఏది అందుబాటులో ఉంటుందో, ఏది దగ్గరలో ఉంటుందో దాన్ని అయితే తాకి దాని ముందైతే ఒక చిన్న ముగ్గు వేస్తారు కదండి మీరు, అట్లా ముగ్గు వేసుకుని దాని మీద పసుపు కుంకుమ చల్లేసి దీపం అయితే వెలిగించండి, చాలా మంచిది. ఈ మూడిట్లో ఏ ఒక్క చెట్టు అయినా తాకండి ఫ్రెండ్స్, మూడు తాకినా పర్వాలేదు, ఈ మూడిట్లో ఒక చెట్టు తాకినా కానీ మీకు అదృష్టం అయితే వచ్చి పడుతుంది, లక్ష్మీదేవి కటాక్షం అయితే కలుగుతుంది అన్నమాట. తప్పకుండా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.